చెట్టును భూమి నుంచి వేరు చేశామనుకోండి చచ్చిపోద్ది. చేపను నీటి నుండి వేరు చేశామనుకోండి చచ్చిపోద్ది. మనిషిని దేవుని నుండి వేరు చేశామనుకోండి అది ఆత్మీయ మరణం. దేవుడు లేకపోతే మనము లేమో. దేవునితో సంబంధాలు తెగిపోతే మానవుని జీవితానికి అర్థము లేదు. చచ్చిన శవంతో సమానమే, చచ్చిన శవంతో సమానమే. ఎందుకొరకు తెలుసా? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం మొదటి అధ్యాయములో దేవుడు చెట్లను చేయాలి అనుకున్నప్పుడు ఎవరి వైపు చూశాడో? భూమి వైపు చూశాడండి. భూమిని చూసి ఏమన్నాడు అంటే, భూమిలో నుండి ఆయా జాతుల ఫలవృక్షములు మొలుచునుగాక అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చాయి అవి? భూమిలో నుండి వచ్చాయి. ఆ తర్వాత సముద్రం వైపు చూసి ఏమన్నాడు అంటే, సముద్రంలో బ్రతికే జలచరాల ఆస్తులు ఏవైతే ఉన్నాయో, చేపలు కానీ తిమింగలాలు కానీ, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి రావాలి? సముద్రంలోంచి రావాలి అని సముద్రం వైపు చూశాడండి. ఆకాశం వైపు చూసి ఏమన్నాడు అంటే, నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కలగాలి అని చెప్పాడు. ఆకాశంలో ఎగిరే పక్షులు కూడా కలగాలి అన్నాడు. జాగ్రత్తగా వినండి. చెట్లు చేయాలి అంటే భూమి వైపు చూశాడు. ఆ తర్వాత సముద్రంలో ఉన్నటువంటి జీవరాశులు చేయాలి అంటే సముద్రం వైపు చూశాడు. ఆకాశంలో ఉన్న పక్షులను చేయడానికి, నక్షత్రములు చేయడానికి ఆకాశం వైపు చూశాడు. మనిషిని చేయాలి అంటే ఎవరి వైపు చూశాడు తెలుసా? తన్ను తాను చూసుకున్నాడు నా దేవుడు. తన్ను తాను చూసుకున్నాడు. దేవుడు తన స్వభావములో తన పోలికలో ఎవరిని చేశాడు? మనిషిని చేశాడు. చివరిగా మాట చెప్పి ముగించేస్తాను. చెట్టును భూమి నుంచి వేరు చేశామనుకోండి చచ్చిపోద్ది. చేపను నీటి నుండి వేరు చేశామనుకోండి చచ్చిపోద్ది. మనిషిని దేవుని నుండి వేరు చేశామనుకోండి అదే ఆత్మీయ మరణం. దేవుడు అదే అన్నాడు, పండు తిను దినమున నిశ్చయముగా నీవు చస్తావు అన్నాడు. ఆ ఎడబాటు అనేది అది తప్పకుండా శిక్షించబడాల్సిందే, ఆ శిక్ష అనుభవించాల్సిందే. అందుకోసమే ఆ శిక్ష అనుభవించడానికి, ఎడబాటు అనబడిన శిక్షను అనుభవించడానికి దేవుడై ఉన్నటువంటి ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. యేసయ్య తప్ప మనకు వేరే దిక్కు, వేరే ఆధారమేమి కూడా లేదు. అందుకొరకే పౌలు ఏమన్నాడు అంటే, మన అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద మాత్రమే మీరు లక్ష్యముంచండి.